రాష్ట్రంలో ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తూ ఫోన్ ట్యాపింగ్ అంశంపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే తమ పార్టీ నేత గెల్లు శ్రీనివాస్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని వెల్లడించారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కొన్ని ఛానళ్లు నిరాధారమైన వార్తలు ప్రచారం చేస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడడం సిగ్గుచేటని మండిపడ్డారు. అలాంటి ఛానళ్లపై తక్షణమే కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభాకర్ రావు ఒక్కరితోనే ట్యాపింగ్ సాధ్యం కాదన్న ఆర్ఎస్ ప్రవీణ్ అప్పటి హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ప్రస్తుత డీజీపీని ఎందుకు విచారించట్లేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ తీరుతో అత్యంత సున్నితమైన ఇంటెలిజెన్స్ శాఖ పనితీరు పాకిస్తాన్, చైనాలకు తెలుస్తోందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధ్వజమెత్తారు.
టెలిఫోన్ ట్యాపింగ్ నిజంగా ఒక నెంబర్ను టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ట్యాప్ చేయాలంటే, ఒక సీడీఆర్ తీసుకోవాలన్నా ట్యాప్ చేయాలన్నా ఈ ప్రభాకర్ రావు ఒక్కంతో కాదు. చట్ట ప్రకారం ఒక కాంపిటెంట్ అథారిటీ ఉంటుంది. ఆ కాంపిటెంట్ అథారిటీ వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్. ఒక నోడల్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన chief of intelligence, additional D G P intelligence. ఈ ప్రభాకర్ రావు కేవలం ఒక డిఐజీ are I I G మాత్రమే. మేము ఎక్కడ ఇంటెలిజెన్స్ ఏ విధంగా కలెక్ట్ అవుతుందో కూడా ఎవ్వరు అడగరు, చెప్పరు, అడగకూడదు కూడా. కానీ ఇలా రేవంత్ రెడ్డి అజ్ఞానంతోని, ప్రతీకార వాంఛతోని ఇలా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇలా మహా టీవీ లాంటి యూట్యూబ్ ఛానల్ కూడా మాట్లాడుతూ ఉన్నాయి. ఇది చాలా డేంజరస్ తెలంగాణ ప్రజలారా, దేశ ప్రజలకు కూడా చెప్తున్నాను నేను.